Akkineni అభిమానులు కొంతకాలంగా తీవ్ర నిరాశలో ఉన్నారు. మిగతా సీనియర్ స్టార్ తో పోలిస్తే నాగార్జున తన స్థాయికి తగ్గ హిట్ కొట్టి చాలా కాలమైంది. దానికి తోడు ప్రస్తుతం నాగార్జున హీరోగా సినిమాలు చేయకుండా కుబేరా, కూలీ వంటి సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తున్నాడు. ఇక ఎన్నో అంచనాల నడుమ సినీ రంగ ప్రవేశం చేసిన అఖిల్ ఇంతవరకు ఒక సాలిడ్ హిట్ కూడా అందుకోలేదు. ఏజెంట్ డిజాస్టర్ తర్వాత కొత్త సినిమా మొదలు పెట్టడానికి చాలా టైం అయితే తీసుకున్నాడు. దీంతో అక్కినేని అభిమానులు నాగ చైతన్య పైనే ఆశలు పెట్టుకున్నారు. చైతన్య గత చిత్రాలు thank you, custody నిరాశపరిచినప్పటికీ తండేల్తో సాలిడ్ కమ్ బ్యాక్ ఇస్తాడని అభిమానులు ఎంతో నమ్మకంగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు అభిమానులు ఈ సినిమా విషయంలో కూడా రోజు రోజుకి నమ్మకం కోల్పోతూ నిరాశ అయితే వ్యక్తం చేస్తున్నారు. తండేల్ని ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ నిర్మిస్తుంది. ఒక అగ్ర నిర్మాణ సంస్థ నుంచి సినిమా వస్తుందంటే ఒకటి రెండు నెలల ముందు నుంచే ప్రమోషన్స్ ఓ రేంజ్ లో ఉంటాయి. కానీ తండేల్ విషయంలో గీతా ఆర్ట్స్ వ్యవహరిస్తున్న తీరుపై అక్కినేని అభిమానులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. నిజానికి ఈ సినిమా డిసెంబర్లో విడుదల కావాల్సి ఉంది. కానీ డిసెంబర్లో అల్లు అర్జున్ పుష్ప టూ ఉండడం, ఏవో ఇతర కారణాల వల్ల వాయిదా అయితే వేశారు. దీంతో సంక్రాంతికి విడుదలవుతుందని అక్కినేని ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు. కానీ సంక్రాంతికి రామ్ చరణ్ గేమ్ చేంజర్ ఉండడంతో నిర్మాత అల్లు అరవింద్ తండేల్ని ఫిబ్రవరి ఏడుకు పోస్ట్ పోన్ చేశారు. సంక్రాంతికి విడుదల చేసే అవకాశం ఉన్న అలా వాయిదా వేయడంతో ఆ సమయంలో అక్కినేని ఫ్యాన్స్ తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేశారు. కొందరైతే సోషల్ మీడియా వేదికగా గీతా ఆర్ట్స్ ని తప్పు పట్టారు. పోనీ ఫిబ్రవరి ఏడున తండేలు విడుదలవుతుంది, ప్రమోషన్స్ అయినా ఓ రేంజ్ లో ఉన్నాయంటే అది లేదు. దీంతో ఫ్యాన్స్ ఫ్రస్ట్రేషన్ పీక్ స్థాయికి వెళ్ళిపోయింది. విడుదలకు ఇంకా రెండు వారాలే ఉంది, ఇంతవరకు సరైన ప్రమోషనే లేదు. జనరల్ ఆడియన్స్ అసలు ఈ సినిమా విడుదల గురించి సరైన అవగాహన లేదు. దీంతో థియేటర్లో రిలీజ్ చేయడానికి ఈ సినిమా తీసారా లేక నేరుగా ఓటీటీ రిలీజ్ చేసుకోవడానికి తీసుకున్నారా అంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. నాగ చైతన్యకు తండేల్ విజయం చాలా కీలకం. పైగా చైతన్య కెరీర్ లోనే అత్యధిక బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా దీన్ని తెరకెక్కించారు. అలాంటి సినిమాను కనీస స్థాయిలో ప్రమోషన్స్ చేయకుండా ఉన్న బడ్జెట్ కూడా పోగొడుతున్నారని అక్కినేని అభిమానులు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఎవరైనా తమ సినిమాని బాగా ప్రమోట్ చేసుకోవాలనుకుంటారు, కానీ తండేల్ విషయంలో మాత్రం కావాలని తొక్కేస్తున్నారా అంటే డౌట్స్ వస్తున్నాయంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు.